మామూలు సమయాల కంటే వర్షం కురుస్తున్న సమయంలో వాహనదారులు ప్రమాదాలకు గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వర్షం కురుస్తున్న సమయంలో వాహనదారులు పాటించవలసిన జాగ్రత్తల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ప్రమాదాలకు ముఖ్యంగా రెండు కారణాలు. ఒకటి వాహనాల మెయింటెనెన్స్కు సంబంధించిన కారణం, రెండవది డ్రైవర్లు చేసే పొరపాట్లు. మీ వాహనం యొక్క కండిషన్ చెక్ చేయించండి. అదేవిధంగా brake pads, wind screen, wipers condition ఒకటికి రెండు సార్లు చెక్ చేయించండి. మీ వాహనాల టైర్ల గ్రిప్ ఏ విధంగా ఉందో సంబంధిత వాహన నిపుణులతో లేదా మెకానిక్తో చెక్ చేయించండి. ఒకవేళ టైర్ల గ్రిప్ బాగలేకపోతే వెంటనే టైర్లు మార్పించండి. మీ వాహన టైర్లలో గాలిని ఎప్పటికప్పుడు చెక్ చేయించండి. రోడ్డు తడిగా ఉన్న సమయంలో బ్రేకింగ్ డిస్టెన్స్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వేగంగా వెళ్ళకండి. వేగంగా వెళ్ళటం వలన స్కిడ్ అయి ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. వర్షం పడుతున్న సమయంలో వాహనానికి వాహనానికి మధ్య దూరం మామూలు సమయం కంటే ఎక్కువగా ఉండాలి. లేకపోతే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. మీ భద్రత గురించి వర్షంలో డ్రైవింగ్ చేసే సమయంలో ఈ జాగ్రత్తలు తీసుకోండి. సురక్షితంగా గమ్యం చేరండి.